హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ గాండ్రించిన కప్ప. పుట్టలు గుట్టలు దాటుకుంటూ సింహం అడలిపోతూ తన గుహలోకి వచ్చేసింది. సింహం గబారాను గమనించిన నక్క గబగబా వచ్చి సింహం అంతగా భయపడటానికి కారణం ఏమిటని అడిగింది. సింహం ఆయాసంతో వణుకుతూ చెప్పింది, మామూలుగా కొలనులో మంచినీళ్లు తాగి గట్టు ఎక్కాను. అంతలో పెద్ద పెద్ద అరుపులు వినబడ్డాయి. గుర్ గుర్, పువాం పువాం, బెకా బెకామంటూ హోరెత్తిన అరుపులు వింటే ఎంతో భయం వేసింది. అటూ ఇటూ చూశాను, ఎవరూ కనబడలేదు. సరిగదా అరుపులు ఇంకా భయంకరంగా పెరిగిపోతున్నాయి. ఈ అడవిలో ఏదో దొంగ మృగం వచ్చి ఉంటుంది, నన్ను చంపడానికి ఏ దెయ్యమో వచ్చి అరుస్తుందని నాకు భయం వేసింది. పరిగెత్తుకుంటూ గుహలోకి వచ్చేశాను. క్రూరమృగమో దెయ్యమో దానిని చంపివేస్తేనే గాని నాకు స్థిమితం కలగదు అంటూ ముందు కాళ్లపై తలపెట్టుకుని ఆలోచించడం మొదలుపెట్టింది సింహం. నక్కకు విషయం అంతా అర్థమైంది. ఆ అరుపులు ఇది వరకు ఎన్నోసార్లు విన్నది నక్క. అందుచేత దానికి భయం కలగలేదు. ఏమీ భయం లేదని సింహానికి నచ్చజెప్పి కొలను దగ్గరకు తీసుకువచ్చింది. బిగ్గరగా అరవమంది. ఆ అరుపులు విని శత్రుమృగం బయటకు వస్తే చంపివేయొచ్చని ధైర్యం చెప్పింది నక్క. సింహం కొంచెం ధైర్యం తెచ్చుకుని బిగ్గరగా అరిచింది. అడవి దద్దరిల్లిపోయేలా అరుపుల మీద అరుపులు అరిచింది. వెంటనే అంతకంటే బిగ్గరగా అరుస్తూ చెరువులోంచి ఓ బోదురు కప్ప గబాలను ఎగిరి సింహం దగ్గరకు ఒక్క దూకు దూకింది. అసలే భయంతో ఉన్న సింహం మరింత కంగారు పడుతూ అటు ఇటు ఎగరడంతో ఆ బోదురు కప్ప సింహం కాలి కింద పడి నలిగి సచ్చింది. హమ్మయ్య అనుకుంటూ సింహం చతికిలబడి కూర్చుంటే నక్క అన్నది, ఏవో అరుపులు విని ఎవరో శత్రువులు అనుకుని గబారా పడ్డావు, కానీ కప్ప అల్పమైన జంతువు, దాని గొంతు మాత్రం పెద్దది, కర్ణ కఠోరంగా అరుస్తుంది. బలం లేనివాడు ఇలానే అరుస్తాడు. అందుకే పోకరింపులు బలహీనుని ఆయుధాలు అంటారు పెద్దలు అని హితవు చెప్పింది నక్క. తన అజ్ఞానానికి తానే సిగ్గుపడింది సింహం.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.